శ్రీశైలం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రెండవది, అష్టాదశ శక్తిపీఠాల్లో ఆరవది, దశ భాస్కర క్షేత్రంలో శ్రీశైలం ఆరవది. శ్రీ అనగా సంపద, శైలం అంటే పర్వతం. అంటే శ్రీశైలం అంటే సంపదతో కూడుకున్న పర్వతం అని. దీనికి శ్రీ కైలాసం అనే పేరుతో కూడా పిలుస్తాం. కర్నూలు నుండి నూట ఎనభై కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి రెండు వందల పదమూడు కిలోమీటర్లు, గుంటూరు నుంచి రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. దట్టమైన నల్లమల అడవుల్లో ప్రయాణం చేసుకొని మనము శ్రీశైల క్షేత్రానికి రీచ్ అవుతాం. మీరు హైదరాబాద్ నుంచి బయలుదేరితే ఎనిమిది గంటల ప్రయాణం పడుతుంది మొత్తం. ప్రతి ఒక్కరికి ఇక్కడ సత్రాలు ఉంటాయి. ఏ కులానికి సంబంధించిన సత్రాలు ఉంటాయన్నమాట. సో మీరు సత్రంలోకి వెళ్ళి మీ ఆధార్ కార్డు చూపించి రూమ్స్ అవైలబిలిటీని బట్టి తీసుకోవచ్చు. ఒకవేళ మీకు సత్రాలు లేకపోతే ఇక్కడ డార్మెటరీ ఉన్నాయన్నమాట. ఈ డార్మెటరీలో మీరు వంద రూపాయలు చెల్లిస్తే వాళ్ళు మీకు డార్మెటరీ ఇస్తారు. ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా ఇస్తే లాకర్ ఇస్తారు. మీకు ఇక్కడ నుంచి ఆ మన పాతాళ గంగ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. పాతాళ గంగకి రోప్ వే కూడా ఉంది. సో ఈ సాయంత్రం ఆరు గంటల లోపు, ఆరు గంటల వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఎయిటీ రూపీస్ టికెట్ ఛార్జ్ చేస్తారు పెద్దలకి, పిల్లలకి సిక్స్టీ రూపీస్. పాతాళ గంగ మీరు స్నానం చేసి మళ్ళీ రిటర్న్ వస్తుంటే మీరు మెట్ల ద్వారా ఎక్కుతూ ఉంటే అప్పుడు మీకు అర్థమైంది పాతాళ గంగ అని ఎందుకు పేరు పెట్టారా అని. ఈ పాతాళ గంగ కృష్ణానది, కృష్ణా జలాలు అన్నమాట. సో చాలా స్వచ్ఛంగా నీరు చాలా బాగుంటుంది. అలానే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే లోతు కూడా ఎక్కువ ఉంటుంది. మీరు త్రీ స్టెప్స్ దాటిన తర్వాత ఫోర్త్ స్టెప్కి వెళ్ళిన కాడ నుంచి మీకు లోతు అనేది పెరిగిపోతూ ఉంటుంది. Be careful. ఇక్కడ దర్శనానికి మీరు టెంపుల్కి వెళ్ళంగానే పక్కన లాకర్స్ అందుబాటులో ఉంటాయి. మొబైల్ లాకర్స్, అలానే లగేజ్కి సంబంధించిన లాకర్స్ కూడా ఉంటాయి. మీరు అందులో మీ మొబైల్స్ లాకర్స్ పెట్టేసుకోవచ్చు. సో శ్రీశైల దర్శనం అనేది టైమింగ్స్ని బట్టి ఉంటుంది. సో ఆ టైమింగ్స్ నేను ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాను మీకు.
ఇక్కడ మీరు సాక్షి గణపతి ఆలయం, శ్రీశైల శిఖరము, పాలధార, పంచదార, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు. మీరు ఆటో వాళ్ళకి సర్వీస్ ఆటోలు కూడా ఉంటాయి. ఫ్యామిలీతో వెళ్తే సర్వీస్ ఆటో మాట్లాడుకొని, లేదా మీ యొక్క కన్వీనియంట్ని బట్టి ఏదైనా ఒక వెహికల్ మాట్లాడుకొని ఈ లొకేషన్స్ దర్శించుకోవచ్చు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున ఆలయంలో పద్నాలుగు లేదా పదిహేనవ శతాబ్దానికి చెందినదిగా అంచనా వేయబడిన శివలింగం బయటపడింది. బంగారపు కాంతిలో మే బంగారపు రూపంలో శివుని యొక్క దర్శనం చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా వెళ్ళవలసిన క్షేత్రం.